ఇంకో పక్క చూస్తే మల్లనూరు టెంపుల్, ఇంకో పక్క చూస్తే కంగుంది. కుప్పానికి బ్రహ్మాండమైన ప్లేస్ ఉన్నాయి. ఇక్కడంతా కూడా ఇప్పుడు ఒక ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. కుప్పంలో ఏ ఏ ఉత్పత్తులు వస్తున్నాయి, కుప్పం బ్రాండ్స్ కూడా ప్రమోట్ చేస్తున్నాం. ఇంతవరకు ఎప్పుడూ లేదు కుప్పానికి ఒక బ్రాండ్. మనం ఉత్పత్తి చేసే ఉత్పత్తులకు కూడా బ్రాండ్లు ప్రమోట్ చేస్తున్నాం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, ఒక పక్క అభివృద్ధి ఏం చేశావో అని చెప్పాను మీకు, ఇంకొక పక్క సంక్షేమం. నేను ఎప్పుడూ ఒక మాట చెప్పాను, అభివృద్ధి సంక్షేమం నాకు రెండు కళ్ళు. నా పేదవాళ్ళని పేదరికం నుంచి పైకి తేవేది డబ్బులుండే వాళ్ళ కోసం కాదు, ఈ పేదవాళ్ళకని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. నా ఆలోచన ఒకటి, వచ్చిన ఆదాయంలో కొంత మీకు ఇవ్వాలి, ఇస్తూనే ఉండాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలి. మీకు చేప ఇవ్వడమే కాకుండా చేపలు పట్టుకోవడం కూడా నేర్పించాలి. అప్పుడు శాశ్వతంగా మీలో పేదరికం పోతుంది. అందుకే వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు వస్తున్నాను. అభివృద్ధి కంటే స్పీడుగా సంక్షేమాన్ని చేస్తున్నాను. గడచిన ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేశారు. మామూలు కాదు. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి. నేను ఎప్పుడూ మీకు ఈ విషయాలు కుప్పంలో చెప్పలేదు. ఆ రోజు జరిగినటువంటి విధ్వంసం తక్కువ, ఈసారి జరిగిన విధ్వంసం భయంకరం. చాలా భయం వేస్తుంది తలుచుకుంటేనే. పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి, అప్పులు తెచ్చుకోవాలంటే వెసులుబాటు లేదు. ఇంకో పక్కన రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు పడకేశాయి. వాళ్ళందరినీ సరిచేయాలి. కేంద్రం ఇచ్చిన డబ్బులు వేరే దానికి ఖర్చు పెట్టి దుర్వినియోగం చేసి కేంద్ర నిధులు కూడా తీసుకోలేని పరిస్థితి. అవన్నీ కూడా సరిచేసే పరిస్థితికి వచ్చాం. ఎన్ని కష్టాలున్నా అది నేను దిగమింగి నా ప్రజలు కష్టపడకూడదనే ఉద్దేశంతోనే సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నాను.
ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే నిన్ననే పేదల సేవలో నిన్నంతా కూడా నేను కొవ్వూరు నియోజకవర్గానికి వెళ్ళాను. ఒక మాదిగ చర్మకారుడు, చెప్పులు కుట్టే వ్యక్తి, వాళ్ళ ఇంటికెళ్ళి డప్పు కళాకారులకు ఇచ్చే నాలుగు వేల రూపాయలు ఆయనకిచ్చి.